మొక్కల సినిమాలో 74 ఆగస్టు 30 తేదీ ఈ రోజుకి 50 సంవత్సరాలు పూర్తి చేస్తుంది. ఎల్లుండి సినీ ఫీల్డ్ అంతా బ్రహ్మాండంగా ఆయన సన్మానం చేయబోతున్నారు హైదరాబాద్లో. ప్రపంచంలో ఏ హీరో కూడా 50 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భం లేదు. ఒక పక్క రాజకీయ రంగంలో, ఒక పక్క సినిమా రంగంలో, ఒక పక్క వాళ్ళ అమ్మ పేరుతో మంచి క్యాన్సర్ హాస్పిటల్ బ్రహ్మాండంగా నడిపేటటువంటి నాయకుడు, సినిమా యాక్టరు, మా దైవం నందమూరి బాలకృష్ణ గారు.
కెమెరా ఇట్టను, ఫోన్ ఇట్టను అబ్బా అది.
ఈ ప్రపంచంలో ఇలా చేస్తూ హ్యాట్రిక్ కొట్టినటువంటి రాజకీయ నాయకుడు ఎవరూ లేరు. 50 సంవత్సరాలు ఫీల్డ్లో ఉన్న నాయకుడు లేడు. 109 సినిమాలు పూర్తి చేసి 110 సినిమా వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆయన అభిమానం ఎలా ఉంటుందంటే నా స్వయంగా నేను చూశాను. ఆ ప్రేమ మా అమ్మ నాన్నలో చిన్నప్పుడు చూశానేమో తెలియదు కానీ అంతకన్నా నన్ను ప్రేమించే వ్యక్తి ఈ జన్మకు చాలు నాకు. ఎందుకంటే ఆయన ఈరోజు వెన్న కన్నా మెత్తనైన, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, వివక్ష లేదు, అందరూ ఒకటే అనేటటువంటి ఏకైక నాయకుడు నందమూరి బాలకృష్ణ గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి బావ గారు ఆయనకి తోడుగా ఎప్పుడు అదే రకంగా అల్లుడుగా వచ్చి లోకేష్ గారు అందరూ కలిసి వారితోటి నారాయణ గారు బలం అంతా కలిసి ఈరోజు ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పాల్గొనడం జరిగింది. ఆయన 50 సంవత్సరాల సందర్భంగా కరెక్ట్గా ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం, మా ప్రీతమ నాయకులు నారాయణ గారు రేపు ఆగిపోయిన 5 సంవత్సరాలు ఆగిపోయినటువంటి డ్రైనేజీని రేపు టెంకాయ కొట్టి ప్రారంభించబోతున్నారు. ఎల్లుండి వాటర్ని ప్రారంభించబోతున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఆ దేవుడు మా బాలకృష్ణ గారికి ఇంకా 100 సంవత్సరాలు నిండుగా ఆయుస్ ఇవ్వాలని, ఇంకా సినిమాల్లో ఆయనకు వయసు పెరిగే కొంది ఇంకా అదృష్టం పెరుగుతుంది, క్రేజ్ పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. ఒక చిన్న మాట అయితే మన అన్నాడు ఈ మధ్యన కలిస్తే, ఓ పనిచేసి శ్రీనివాసరెడ్డి, నువ్వు ముసోడైపోయావు, నువ్వు వద్దు, నేను మీ కొడుకు ఇద్దరం కుర్రోళ్ళం, నేను నీ కొడుకు ఇద్దరం కుర్రోళ్ళం, వాడు నాకు వదిలేయమన్నాడు. అంటే ఆయన జోకులు కూడా వేస్తాడు అనమాట. అటువంటి మహానుభావుడు, ఆయన దగ్గర చోటు దొరకడం ఈ జన్మకు నాకు చాలు. ఎప్పుడు కూడా బాబా పాటలో ఉంది, ఈ జన్మకి చాలయ్యా అని. నాకు కనిపించే దేవుడు బాలకృష్ణ గారు అయితే, నేను మొక్కునే దేవుడు సాయిబాబా గారు. ఆయన ఆశీస్సులతో ఆయన ముందుకెళ్ళాలని, ఆయన ఇంకా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, ఆ మహానుభావుడు కళామతలకు ఇంకా సేవ చేయాలని, మొత్తం క్యాన్సర్ హాస్పిటల్ అయితే నెల్లూరు నుంచి నేను నెల్లూరు జిల్లా నుంచి వందల మందిని పంపిస్తుంటాం, ఎంతో మందిని బతికి పంపించాడు మహానుభావుడు. అటువంటిది ఆయనకి ఇంకా కూడా అందరూ ఆయుష్ పోసుకొని ఆయన బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నా. ఇప్పుడు మా ప్రీతమ నాయకులు.